హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు మనం వెళ్తున్నాము శ్రీ ఏడుపాయలు వనదుర్గ భవాని టెంపుల్కి వెళ్తున్నాము. అమ్మవారు అయితే చాలా పవిత్రమైన అమ్మవారు. మనం వెళ్ళే ముందు దారిలో చాముండేశ్వర ఆలయం చూడండి. మీరు చూస్తున్నది చాముండేశ్వర ఆలయం నదీ తీరం. ఎంత పెద్ద నది అంటే మాటల్లో చెప్పలేము. అంత నది స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇగో ఎదురుగా చూస్తున్నారు మీరైతే ఏడుపాయలు. మనం అమ్మవారిని చేరుకున్నాము. అమ్మవారి టెంపుల్ మరి ఏడుపాయలు శ్రీ అమ్మవారు వనదుర్గా భవాని అమ్మవారిని పిలుస్తారు. మీరు గూగుల్లో కొట్టినా చూస్తే వస్తుంది మీకు. ఇది మెదక్ డిస్టిక్లో ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇటు సైడ్ వస్తే తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై అన్నీ కూడా మంచి శుభాలు జరుగుతాయి. నేనైతే నది స్నానం చేస్తున్నాను. ఏడు పాయలు ఎంత అద్భుతంగా వస్తాయంటే మాటల్లో చెప్పలేము. వా నీళ్లు ఆగకుండా పా ఏడు పాయలు కూడా వాటర్ వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నట్టు, అంత అద్భుతం. అందుకని ఎక్కడికైనా మనం నది స్నానం చేసి దేవతను దర్శించుకుంటే మంచిదని నది స్నానం చేశాను. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా మనం వన దుర్గా భవాన్ని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎవరైనా ఇక్కడికి రావాలంటే పొద్దున ఆరింటి నుండి సాయంత్రం ఆరింటి వరకు రండి. అమ్మవారు మంచిగా దర్శనం చేసుకోవచ్చు మనం మనస్ఫూర్తిగా. ఎక్కడెక్కడ నుండో భక్తులు అయితే అమ్మవారికి వస్తారు. మీరు చూస్తున్నారు ఆలయాన్ని ఎదురుగా. ఇక్కడ ముందైతే మనకి ఏడు పాయలు వారుతుంటాయి. అటు మనం దాటిపోతే అమ్మవారి ఆలయం. ఇక్కడనైతే మనం ఇగో మా పిల్లలు కూడా అందరు కూడా గంగా స్నానం చే ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు మనస్ఫూర్తిగా. కనీసం నీళ్ళన్నా ఇట్లా మనం తలపై జీలకరించుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఇక్కడనైతే మేమందరం ఇట్లా నది స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము మనస్ఫూర్తిగా. ఏది కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతుంది ఫ్రెండ్స్. మీరు మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఎలుగుపూట రండి. ఎందుకంటే ఇది కొంచెం మనకు అడవిలో ఉంది కనుక విపరీతమైన మనకి ఇక్కడ ఆనందాన్ని ఇవ్వడానికి అయితే కోతులు బాగున్నాయి. మా చిన్న పాప, మా పెద్ద పాప, మేమందరం కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాము అందరం బాగుండాలని. వీడియో అయితే చాలా చిన్నది ఫ్రెండ్స్, తప్పకుండా పూర్తిగా చూడండి. ఎంత సముద్ర తీరంలాగా ఎలా పారుతున్నాయి చూడండి ఏడు పాయలు. చాలా అద్భుతం. ఎన్ని వస్తాయంటే మనం పోతుంటే అటు ఇటు ఇటు అటు వస్తుంది. చూడండి, మీరు చూస్తున్నారు టెంపుల్ అమ్మవారిది గజస్తంభం పైన త్రిశూలం అమ్మవారి టెంపుల్ మీరు చూస్తున్నది. ఎవరైనా దూరంలో ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా ఏడుపాయల శ్రీ వన దుర్గా భవాన్ని మనస్ఫూర్తిగా మొక్కుకోండి. ముందు ఈ విధంగా అమ్మవారికి ఎంత అమ్మవారు కనక దుర్గా అంటేనే ఎంత బాగుంటుంది. గజస్తంభం మా పెద్ద పాప మంచిగా మొక్కుకున్నది, మనస్ఫూర్తిగా మొక్కుకున్నారు ఇద్దరు పిల్లలు, చిన్న పాప పెద్ద పాప. మేము లేట్గా పోవడంతో అమ్మవారి దర్శనం తర్వాత వెంటనే అయినా కూడా మంచిగా నది స్నానం చేసి తొందరగా దర్శనం చేసుకున్నాము. చూడండి ఎంత ఆనందాన్ని ఇస్తాయి అంటే అమ్మవారి దగ్గర ఎటు చూడు కోతులు, ఎటు చూడు వందలు వేలు ఇంకా లక్షల్లో కూడా ఉంటాయి. ఫోన్ ఫోన్ అంత బాగుంటాయి కోతులు అయితే. ఇక చక్కగా అమ్మవారికి దా మనస్ఫూర్తిగా మొక్కులు పెట్టుకొని దర్శనం చేసుకొని ఇంకా తర్వాత అమ్మవారి దగ్గర అందరం ఎవ్వరు పోయినా కూడా మనం మన భవానీ దగ్గర కోళ్ళు కోసుకోవచ్చు, మేకలు కోసుకోవచ్చు, మస్తు మంచిగా అక్కడ దావత్ చేసుకోవచ్చు. అందుకని ఇక పిల్లలైతే ఇద్దరు మనస్ఫూర్తిగా మొక్కుకున్నారు మన వనదుర్గా భవాన్ని. నేనైతే నా మనసులోని మాటలన్నీ అమ్మకు మనసులోని మాటలన్నీ చెప్పుకున్నాను. అమ్మ నీ దగ్గర వచ్చుడు మాకు చాలా ఆనందంగా ఉందని. మనం ఎప్పుడు ఎవరిం పోయినా కూడా మనకి ఏడుపాయలు పోవాలంటే కొంచెం యాళ్ళ పొద్దున వెళ్ళండి. వంట చేసుకోవాలంటే అక్కడ మాత్రం చుట్టుపక్కల వీలు కాదు, దూరం వచ్చి వంట చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు మన వనదుర్గా భవాని టెంపుల్, అమ్మవారి టెంపుల్ చూడండి. చూసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయి, బాధలు పోతాయి. చాలా పవిత్రమైన టెంపుల్. ఏడు పాయలు మీరు చూస్తున్నారు. అసలు అక్కడి నుండి రావాలంటే అస్సలు రావాలనిపించదు, మనకు ఉండాలంటే అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇక మీకు ఇంకొకటి చెప్పాలి, ఇక్కడ ఉండడానికి వసతి గృహాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇంత లాంగ్ వచ్చి అయ్యో నైట్ అయింది మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకోకుండా ఎట్లా వస్తామని అనుకున్న అవసరం లేదు. ఉండడానికి చాలా రూమ్స్ ఉన్నాయి మనకి. ఇగో షాపింగ్ చేస్తున్నారు పిల్లలు. ఏ జాతర పోయినా కూడా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఇంకా అన్ని బొమ్మలు ఆట వస్తువులు అన్నీ కొనుక్కుంటున్నారు. ఇక్కడైతే కిచెన్ సెట్ కొనుక్కున్నారు పిల్లలు, చాలా మంచిగా ఇంకేమేమో కొంటున్నారు. వాళ్ళు పిల్లలకు నచ్చినవి అన్నీ కొనుక్కుంటున్నారు. వీడియో చాలా చిన్నది ఫ్రెండ్స్, చాలా నిమిషాలే ఉంది, ఇంకో టూ మినిట్స్ వస్తుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. ఇగో ఇది కొనుక్కున్నారు మా పెద్ద పాప చూడండి, <laughs> పెద్ద పాప చిన్న పాప. ఇక వంట మీకు డైరెక్ట్ చూపిస్తున్నాము. మనం అమ్మవారి దగ్గరనైతే వంట చేసుకునే ఛాన్స్ లేదు, ఎందుకంటే విపరీతమైన కోతులు ఉండడంతో మనకి మన ఈ వస్తువులు ఏముంచాయి అన్నీ ఎత్తుకెళ్తాయి కనుక. మేము అసలు నర్సాపూర్ అడవులు దాటొచ్చిన తర్వాత చాలా లాంగ్ వచ్చి ఒక దగ్గర నైట్ కదా, చాలా నైట్ అయింది. ఒక దగ్గర లైట్ వెలుగుతున్న ఒక సెటర్ ముందు ఒక మంచిగా అమ్మవారు మాకు ఒక దారి చూపించిర్రు. అక్కడ పోయి ఇక్కడ వంట చేసుకుంటున్నాము. అక్కడ మంచిగా ట్యాప్ ఉన్నది, మేము ఆల్రెడీ వాటర్ వేసుకపోతాం ఎటు పోయినా కానీ ఇంకా మన జర్నీలో అన్నీ ఉంటాయి కదా. టోటల్ రెండు క్యాన్లు వేసుకపోయినా నీళ్ళు అయితే. ఇక అందుకని అక్కడ కూర్చుండి ఆడ వంట చేసుకొని ఆ నైట్ పూట ఇక ఈ విధంగానైతే చికెన్ వండుతున్నాము. మనమైతే మేకను కోయలేదు, కోడి కోసుకున్నాం ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా అమ్మవారి దగ్గర కోడి కోసుకున్నాము. చికెన్ ఉడుకుతుంది ఒక దిక్కు, ఒక దిక్కు రైస్ అయింది. పిల్లలు ఇగో ఇట్లా ఎంత మంచిగా మనం నర్సాపూర్ దాటిన తర్వాత, అడవులు దాటిన తర్వాత ఒక చిన్న ఊరు వచ్చింది. అక్కడ మంచిగా ఈ విధంగా పిల్లలైతే కాసేపు ఆడుకున్నారు ప్రశాంతంగా వంట అయ్యేదాకా. ఈ విధంగా ఆడుకొని ఈ వీడియోనైతే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. అందరికీ చెప్పాలి చెప్పాలి ఏడుపాయలు అంటే మనం అటు సైడు మనం గంగా స్నానాలకు ధర్మపురి అటు సైడు ఎట్లా ఎట్లా పోతామో ఇక్కడ కూడా ఏడుపాయలు అందరూ కూడా మంచిగా వనదుర్గాదేవిని భవాన్ని మంచిగా దర్శనం చేసుకుంటారు.
నిజంగా చాలా పవిత్రమైన ప్లేస్. మీరు ఇటు మొకై వస్తే తప్పకుండా ఎవరైనా కూడా ఏడుపాయల్లోని మన వనదుర్గ భవాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అంత మంచి జరుగుతుంది. పవిత్రమైన అమ్మవారు. ఎంత అంటే ఎనీ టైం షాప్స్ కానివ్వండి, ఇక్కడ కూడా అన్నీ కూడా మనం సమ్మక్క సారక్క కాడ ఎట్లా వంటలు చేసిస్తారో ఇక్కడ కూడా చేసిస్తుర్రు ఆల్రెడీ. ఇక మాకైతే చికెన్ ఉడకనే ఉడుకుతుంది. ఇంకా మేము ఏంటంటే మనది మీకు తెలుసు కదా, ఎటువైనా మా ఎంబడి అన్నీ ఉంటాయి కనుక మన చేతులతో మనమే వంట చేసుకుంటాం. ఇక చికెన్ అయితే ఉడుకుతుంది. ఇక ఇట్లా మంచిగానైతే కోడి కూర ఉడికింది ఫ్రెండ్స్. ఇక కోడి కూర ఉడికింది. ఇక వడ్డించుకొని తినడమే ఆలస్యం, వీడియో అయితే తప్పకుండా అయిపోయింది. ఇక వేడి వేడి కోడి కూర ఎక్కడికైనా కూడా ఆకులతో తయారు చేసిన ఇస్తార్లు అయితే దొరుకుతలేవు. ఇక వేడివేడి అన్నం, వేడివేడి కోడి కూర ఉడికింది. మనం దుర్గా మేము మనం ఏమంటాం, మా ఇంటి దేవత మా దుర్గా భవాని. అందుకని అమ్మవారు ఎక్కడుందంటే అక్కడ ఎంత దూరమైనా పోతాము. ఇక మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలన్నీ కూడా మన ఫ్రెండ్స్కి, బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అన్ని వీడియోలు మంచి మంచివి పెడతా. మన వీడియోలు పూర్తిగా చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మనం ఈ వీడియో మాత్రం మెదక్ డిస్టిక్లోని ఏడుపాయలు శ్రీ వనదుర్గ భవాని.